తెలుగుదేశం పార్టీలో అభ్యర్థులు కొరత ఉందని చెప్పింది ఎవడు? ఇప్పుడు ఇదే ఒక చర్చ. తమకు అనుకూల మీడియాలో లేదంటే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీలో బాగా జోరుగా సాగుతున్నది. అలాగే బయట కనిపిస్తున్న రాజకీయాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సింగనమల, అనంతపురం జిల్లా సింగనమలలో ఒక్క సీటు కోసం ఎంతమంది పోటీ పడుతున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే ఇక్కడ తనకు తాను బరిలో ఉన్నానని ప్రకటించుకున్నారు టీడీపీ ఎస్సీసీఎల్ నాయకుడు ఎంఎస్ రాజు. ఇప్పుడు ఆయన బుజ్జగించి ఆయన పోటీ నుంచి తప్పించారు. అయితే మరో ఇద్దరు నాయకులు మేమంటే మేము ఉన్నామంటూ మళ్ళీ రోడ్డెక్కారు. వీళ్ళు గతంలో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన బండారు శ్రావణి ఇప్పుడు ఈమెకు టికెట్ ఇవ్వాలని చెప్పి పార్టీ ఆల్రెడీ ఫస్ట్ స్టేజ్లో నిర్ధారించిందంట. కానీ స్థానికంగా పార్టీలోని ఈమెకు వ్యతిరేకంగా గ్రూప్ రాజకీయాలు కూడా నడవడం, వాళ్ళు ఎవరిని ఏం పట్టించుకోదు అని చెప్పి ఎక్కువ అంటే ఒంటెద్దు పోకడతో ముందుకెళ్ళిపోతుంది శ్రావణి అని చెప్పి ఆమె మీద ఫిర్యాదులు రావడం, వీటన్నిటి నేపథ్యంలో అలాగే అక్కడే ఉన్న మరొక సీనియర్ నాయకుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కంబగిరి రాములు, ఆయన కుటుంబం మీద కూడా ఆయన కూడా ఈ సింగనమల సీటు కావాలని చెప్పి ఆశిస్తున్నారంట. ఆయన కోడలు స్నిగ్ధ పార్టీలో యాక్టివ్గా ఉండడం, అలాగే నారా Lokesh పాదయాత్ర కూడా కొన్ని ఏర్పాట్లు చేశారట. ఆమె ఖచ్చితంగా త్రూ Lokesh గారి ద్వారా తనకే టికెట్ కావాలని అడుగుతున్నారంట. అంటే ఇలాగ ఒక్కొక్క టికెట్. అలాగే టీడీపీలోకి వస్తానని చెప్పిన కాంగ్రెస్ మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో, మాజీ పీసీసీ చీఫ్ కూడా శైలజనాథ్, ఈయన కూడా తాజాగా ఇప్పుడు ఆయన పేరు కూడా వస్తుంది. ఆయన పార్టీలోకి వస్తానని చెప్పి ఆల్రెడీ రెండు నెలల క్రితమే ఒక సంకేతాలు కూడా ఇచ్చారు. అయితే అక్కడ సీనియర్ నాయకుడు ఎవరైతే ఉన్నారో రఘువీరారెడ్డితో ఉన్న పరిచయాల నేపథ్యంలో ఆయన ఆపుతున్నారు పార్టీలోకి వెళ్లకుండా. ఆయన వస్తే ఆయనకు కూడా ఆ సీట్ ఇవ్వాలని. అంటే ఒక్క సింగనమల సీటు కోసం తెలుగుదేశం పార్టీలో ఎంతమంది పోటీ పడుతున్నారు. ఇప్పుడు ఇది ఎవరికి ఇవ్వాలో అర్థం కాక బాబు గారు, నారా Lokesh గారు కూడా తలపట్టుకుంటున్నారట.